Welcome to Star nine News.
చదువుతో పాటు సమాజంపై అవగాహన కల్పిస్తూ విద్యార్థుల జీవితాలలో వెలుగులు నింపేవారే ఉపాధ్యాయులు అని విద్యాశాఖ స్టేట్ అబ్జర్వర్ శారద కుమారి అన్నారు. శుక్రవారం మండల కేంద్రమైన జలదంకిలోని మండల విద్యాశాఖ కార్యాలయాన్ని పరిశీలించి విద్యా కిట్లు పంపిణీ గురించి మండల విద్యాశాఖ అధికారులు కె శ్రీధర్, సిహెచ్ నాగేశ్వరరావులని అడిగి తెలుసుకుని అనంతరం రికార్డును పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. సీఎంఓ చెంచు రామయ్యతో కలిసి జడ్పీ హైస్కూల్ని పరిశీలించి మధ్యాహ్న భోజనం పనితీరును పరిశీలించారు. విద్యా కిట్లు పంపిణీ కార్యక్రమాల గురించి ప్రధానోపాధ్యాయులు వేలమూరి కొండారెడ్డితో మాట్లాడారు. ఈ సందర్భంగా శారదకుమారి మాట్లాడుతూ ఏ రకమైన వృత్తిలో రాణించాలన్నా ఆ వ్యక్తిని తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనని, ఉపాధ్యాయ వృత్తి ఎంతో ఉన్నతమైనదని అన్నారు. ఎవరికైనా తల్లి మొదటి గురువు అని, విద్య అందించడం ఇంటి నుండే ప్రారంభమవుతుందని, తల్లిదండ్రులే మొదటి ఉపాధ్యాయులని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఆర్, ఎంటీలు, ఎంఆర్సీ సిబ్బంది పాల్గొన్నారు.
రిస్టింగ్ అని రాశారు. సరే, గివెన్ అంటూ హ్యాండ్స్ ఉన్నాయి కదా. మేడం నమస్తే. మంచి బచ్చలను ఎంత చక్కగా చెప్పారు. సార్, తెలుగు మీడియం ఎయిత్ వాళ్ళ బాయ్స్ కదా.